నల్గొండ జిల్లా మిర్యాలగూడలో రైతులు సబ్ రూపాయలు చెల్లించాలని రైతులు డిమాండ్ చేశారు.
రూపాయల నష్టపరిహారం చర్యలు తీసుకోవాలి. రైతాంగాన్ని అధికారులు వెంటనే ఇవ్వాలి. ఎకరానికి 30,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. ఎకరానికి.
రైతులు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ రైతు అంటేనే కష్టాలు, నష్టాలు, ఆత్మహత్యలు, అప్పులు ఇవన్నీ కూడా భరించాల్సినటువంటి పరిస్థితి రావటం అనేది జరుగుతూ ఉంది. ఇటీవల కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, తుఫాను వల్ల పెద్ద ఎత్తున పంటలు నష్టం జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగానే నల్గొండ జిల్లాలో, తర్వాత ఏంటంటే ఆయకట్టు ఏరియాలో ఎక్కడ చూసినా కూడా 100కి 30% పంట చేతికొచ్చేటువంటి సమయంలో, కోత కోసేటువంటి సమయంలో ఈ అకాల వర్షాలు, తుఫాను వల్ల పూర్తిగా పడిపోయి ఇవాళ తడిచిపోయి ధాన్యం మొలకలెత్తేటువంటి పరిస్థితి రావటం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళి చూసినా కూడా రైతులు ఆందోళన పడతా ఉన్నారు. అయ్యా, ఎకరానికి మేము 40-45 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి, తర్వాత ఎరువుల కొరకు పోరాటం చేసి, విత్తనాల కొరకు పోరాటం చేసి, తీరా ఇప్పుడు అప్పులు, బ్యాంక్ అప్పులు లేకపోతే ప్రైవేట్ అప్పులు తెచ్చుకొని అనేక కష్టాలు నష్టాలు పడుతూ పంట పండించి పంట చేతికొచ్చేటువంటి సమయంలో ఈ రకంగా నష్టం జరుగుతూ ఉంది. ప్రకృతి వల్ల తీవ్రంగా నష్టపోతా ఉన్నాం. మరి ఈ నష్టానికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. పంటల బీమా పథకం అనేది కూడా అమలు జరగటం లేదు. మరి ఎకరానికి 40-45 వేల రూపాయలు పెట్టుబడి పెడితే మేము తెచ్చినటువంటి అప్పులు ఏ రకంగా తీర్చాలి, మళ్ళీ మేము ఏ రకంగా మళ్ళీ వ్యవసాయ పెట్టుబడులకు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి, మేము ఆ కుటుంబాన్ని ఏ రకంగా పోషించుకోవాలి అని చెప్పేసి చాలా ఆందోళన చెందుతూ కంటికి నీళ్లు పెట్టుకొని ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులు చాలా బాధపడుతూ మాట్లాడటం అనేది జరుగుతూ ఉంది. కౌలు రైతులైతే మరిన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకొరకే ప్రభుత్వం ఈ పరిస్థితులంతా కూడా గమనించి అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పంట ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో ఇవన్నీ కూడా తిరగాలి, పరిశీలించాలి. ఈ నష్టం జరిగినటువంటి రైతులకు, నష్టపోతున్న రైతులను ఆదుకోవటానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో తిరుగుతూ ఉన్నారు, అంతా హైదరాబాద్లోనే ఉన్నారు. మరి ఎన్నికలే ముఖ్యమా మీకు? రాజకీయ ప్రయోజనాలు తప్ప రైతుల ప్రయోజనాలు మీకు పట్టిలేవా? రైతుల కష్టాలు మీకు పట్టిలేవా? ఎన్నికల్లో చేయండి, కానీ ఏంటంటే కష్టాల్లో ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలి కదా, వాళ్లకు ధైర్యం చెప్పాలి కదా. మేమున్నాము, ప్రభుత్వం ఉంది, మేము ఆదుకుంటాము, మీరు ధైర్యంగా ఉండండి, భయపడొద్దు అని చెప్పి చెప్పాలి కదా. కానీ ఏంటంటే ఎవ్వరూ ఇవాళ తిరిగే పరిస్థితి లేదు, కనిపించడం లేదు. ఎక్కడి పోయినా అదే చెప్తా ఉన్నారు, అధికారులు రావటం లేదు, మేము ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులు రావటం లేదు, ఎక్కడున్నారో అర్థం కావట్లేదు, ఫోన్లు చేస్తే ఫోన్లు కూడా ఎత్తేటువంటి పరిస్థితి లేదు. మేము ఎవరికి చెప్పుకోవాలి? పంటల బీమా పథకం అమలు కాదు, ప్రభుత్వం నష్టపరిహారం ఇయ్యదు, మరి ఈ అప్పులు ఎట్లా తీర్చాలి, మా నష్టానికి బాధ్యత ఎవరు అని చెప్పేసి ఇవాళ రైతులు ప్రశ్నించడం అనేది జరుగుతూ ఉంది. పత్తి రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోతూ ఉన్నారు. మన రెండో పంట తెలంగాణ రాష్ట్రంలో వరి తర్వాత రెండో పంట పత్తి. 45 లక్షల నుంచి 50 లక్షల ఎకరాలు పత్తి పంట ఉంది మన తెలంగాణలో. వరి అనేది 65 నుంచి 70 లక్షల ఎకరాల వరి పంట ఉన్నది. ఇవాళ 30% పంట ఈ రకంగా నష్టపోతే మరి ఈ రైతులను ఆదుకోవటానికి అన్ని రకాల చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు వాళ్ళకు కూడా ఎవరికి సోయి లేదు. ఎంతసేపు ఏంటంటే ఒకరి మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటూ నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని చెప్పి తిట్టుకుంటూ తర్వాత ఎన్నికల చుట్టూ తిరుగుకుంటూ వాళ్ళ యొక్క స్వప్రయోజనాలు తప్ప ఈ ప్రజల యొక్క సమస్యలు, రైతుల యొక్క ప్రయోజనాలు చూసేటువంటి పరిస్థితి లేదు. మేము ఈ మధ్య 4-5 జిల్లాల్లో కూడా తిరిగాం. మన మిర్యాలగూడ ప్రాంతంలో కూడా 2-3 రోజులు పర్యటించడం అనేది జరిగింది. ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మన సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గర మన మిర్యాలగూడ ప్రాంతానికి, ఆయకట్టు ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు మేము వచ్చి మొరపెట్టుకుంటాం, కనీసం ఇట్లా మేము మొరపెట్టుకుంటానన్నా మరి ప్రభుత్వం కదిలి వస్తుందేమో అనేటువంటి ఆలోచనతో ఈరోజు రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ ధర్నా చేయడం అనేది జరుగుతూ ఉంది. రైతుల పక్షాన ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు రైతుల జీవితాలతో ఆటలాడుకోవద్దు. రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు, వీళ్ళని ఆదుకోవటానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని కదిలించండి. పంట నష్టం జరిగినటువంటి అన్ని ప్రాంతాలని పర్యటించేటట్టుగా మరి అధికారుల బృందాలు తిరగాలి, పంట నష్టానికి అంచనా వేయాలి. ఎకరానికి కనీసం 30,000 రూపాయలు నష్టపరిహారం ఇప్పించడానికి పంటల బీమా పథకం ద్వారా ఇప్పిస్తారా, ప్రభుత్వం ఇస్తుందా? ఆ రకంగా ఇచ్చి అన్ని విధాలుగా ఈ రైతాంగాన్ని ఆదుకోవాలి. రెండోది ఏంటంటే ఐకేపీ కేంద్రాలు ఓపెన్ చేసి పెట్టారు, కానీ ఏంటంటే ఎక్కడా సక్రమంగా ధాన్యం ఖరీదు చేయటం లేదు. ఏదో సాకు చెప్పిందనంటే రిజెక్ట్ చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఇవాళ వర్షాలకు ధాన్యం తడిసి ఎండకెండి ఐకేపీ కేంద్రాల్లో రైతులు అక్కడనే రేత్రింబగలు పడుకొని పాములు తేళ్లు ఆ రకంగా అలా కళ్ళ ముందు తిరిగి కరుస్తున్నా కూడా భయభ్రాంతులతో ఉండవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే ఐకేపీ కేంద్రాలు ఇంకా ఎక్కువ పెంచాలి, సిసిఐ కేంద్రాలు కూడా, కాటన్ కేంద్రాలు కూడా పెంచాలి. ఇటు వరి కానీ పత్తి కానీ ఈ ఎంటనే మరి వచ్చినది వచ్చినట్టునే ఆ రకంగా తడిసినా కూడా కొంత డ్యామేజ్ అయినా కూడా ప్రభుత్వం భరించి ధాన్యం కానీ పత్తి కానీ కొనటానికి అన్ని రకాల చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజల యొక్క ఆగ్రహానికి, రైతుల యొక్క ఆగ్రహానికి మరి ప్రభుత్వం ఏందనంటే గురిగాక తప్పదని కూడా మేము హెచ్చరిస్తున్నాం. దయచేసి మీరు కొద్ది రోజులు ఆ జూబ్లీ హిల్స్ అనేటువంటిది హైదరాబాదు అనేది వదిలేసి ఒక 2-3 రోజులు మీరు మొత్తం మీ నియోజకవర్గాల్లో, మీ జిల్లాలు, మీ ప్రాంతాలు తిరిగి పర్యటించండి. తర్వాత మీరు ఎన్నికల్లో తిరగండి. కానీ హైదరాబాదులోనే ఉంటూ ఇక్కడ ఇవన్నీ పట్టించుకోకుండా ఉండటం అన్యాయమైనటువంటి విషయం. మీకు ఏ మాత్రం రైతుల ఎడల మానవత్వం ఉన్నా కూడా రైతులకు న్యాయం జరగాలంటే ఒక 2-3 రోజులన్నా వెంటనే వచ్చి ఇవన్నీ తిరిగి వీళ్ళని ఆదుకోవటానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.